సాలూరా గ్రామంలో మేము చాలా ఆనందంగా బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇంత వర్షం పడుతుండగా కూడా మేము డాన్సులు చేస్తున్నాం. సంవత్సరంకి ఒక్కసారి వస్తుంది కాబట్టి మేము ఆనందంగా జరుపుకుంటున్నాం. Thank you.
సాలూరులో బతుకమ్మ పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ వర్షంలో ఇంతగానం డాన్సులు చేసుకుంటూ జరుపుకోవడం చాలా గర్వకరంగా ఉంది. నిర్వహించిన పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు.
రోజు సాలూరా గ్రామంలో బతుకమ్మ పండుగ నిర్వహించడం జరుగుతుంది. మరి మొదటగా మా సాలూరా గ్రామ మండల ప్రజలందరికీ అలాగే ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ బతుకమ్మ పండుగ అనేది ఒక పెద్ద పూల పండుగ. మన తెలంగాణ ప్రకృతి సాంప్రదాయాలకు ప్రతీక అయినటువంటి బతుకమ్మ పండుగను ఆడపడుచులందరూ చాలా సంతోషంగా ఆహ్లాదంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి మా సాలూరా గ్రామంలో ప్రతి ఏడులాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగను నిర్వహించడం జరుగుతుంది.
రంగురంగుల పూలను తీసుకొచ్చి తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి మహిళలందరూ కూడా బతుకమ్మ చుట్టూ చప్పట్లు కొడుతూ చాలా బాగా జరుపుకుంటారు. అలాగే ప్రతి ఏటా ఈ బతుకమ్మని మళ్ళీ చెరువు దగ్గరకు తీసుకెళ్ళి ఆ గౌరమ్మను మొక్కుతూ ప్రజలందరూ సుఖశాంతులతో ఆడపడుచులందరూ సౌభాగ్యవతులుగా ఉండాలని ఆ గౌరమ్మని మొక్కి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది.
నేను సాలూర గ్రామం నుంచి మాట్లాడుతున్నా. ఇవాళ బతుకమ్మ పండుగ పూలతోటి, ఇంకా ఇక్కడ వర్షం కూడా బాగా పడుతుంది. అయినా మేము ఏం వర్షం పడుతుందండి ఆగకుండా మేము మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎంజాయ్గా ఫుల్ గ్రాండ్గా చేసుకున్నాం. మేము రకరకాల పూలు తెచ్చి మేము బతుకమ్మ తయారు చేసినాం. బతుకమ్మ తయారు చేసి అందరి పాటలతోటి సంబురాలతోటి మస్తు సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
నా పేరు ఎం శ్రేష్ఠి, మరకల్ అశోక్ వాళ్ళ కూతుర్ని. మా ఊరు సాలూరా గ్రామం, మండలి సాలూరానే, నిజామాబాద్ డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాం. మేము మా పొద్దు నుంచి మేము పువ్వులు అవి బతుకమ్మకు కావాల్సిన పరికరాలన్నీ తెచ్చుకున్నాము. వర్షం పడుతుందని అనుకోలేము. సడన్గా వర్షం పడడం వల్ల మేము బాగానే జరుపుకున్నాము. ఎందుకంటే వర్షంలలో కాకుండా వర్షం పడితే మాకేమైనా ఇబ్బంది అంటే అట్లాంటి ఏం జరగలేదు. మేము ఎందుకంటే గుడి దగ్గర కూడా కొంచెం ఆడినాము. ఆడంగానే బతుకమ్మ చెరువు దగ్గరకు వచ్చాము. బతుకమ్మ చెరువు దగ్గరనే చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళే పోయి నిమజ్జనం చేశారు బతుకమ్మను.